Hi hello friends, welcome to Swathi's sharing codes. Today ninth class Telugu fifth lesson స్నేహంలోని కవి పరిచయం యొక్క కోడింగ్స్ చూద్దాం. ఈ పాఠంలో ఆరుగురు కవులుంటారు. సో ఆ కవులు ఎవరు, వాళ్ళు ఎవరి వద్ద ఆస్థాన కవులుగా పనిచేశారు, వారి గ్రంథాలు, బిరుదులు, రచనలేంటి, వారు ఏ శతాబ్దానికి చెందినవారు, మొత్తం కోడింగ్ రూపంలో నేర్చుకుందాం. కవి పరిచయం. ప్రస్తుత పాఠ్యభాగం నన్నయ్య, తిక్కన, పోతన, కందుకూరి రుద్రకవి, తెనాలి అన్నయ్య కవి, విశ్వనాథ సత్యనారాయణ రచించిన గ్రంథాలలో నుండి ఎంపిక చేసిన పద్యాలతో రూపొందింది. ఈ ఆరుగురు కవులు రచించిన గ్రంథాలలో నుండి ఎంపిక చేసిన పద్యాలతో ఈ పాఠం రూపొందించారు. ఫస్ట్ నన్నయ్య గురించి తెలుసుకుందాం. ఈయనకి గల బిరుదు ఆదికవి. ఈయన రాజరాజ నరేంద్రుని వద్ద ఆస్థాన కవిగా పనిచేశారు. దీనికి కోడ్ స్నేహం అని ఉంది కదా, దాని పక్కన చూడండి. ఫ్యామిలీలో ఫస్ట్ పర్సన్ నాన్న. ఫస్ట్ అంటే ఆది, ఆది కవి, నాన్న, నన్నయ్య. ఓకే, నెక్స్ట్ కవి తిక్కన. ఈయన మనుమసిద్ధి వద్ద ఆస్థాన కవిగా పనిచేశారు. ఈయనకి గల బిరుదు కవి బ్రహ్మ. దీనికి కోడింగ్ వచ్చేసి బ్రహ్మ యొక్క మనుమడు తిక్కలోడు. బ్రహ్మ అంటే కవి బ్రహ్మ, మనుమడు మనుమసిద్ధి, తిక్క తిక్కన. నెక్స్ట్ కవి బమ్మెర పోతన. ఈయనకి గల బిరుదు ప్రజాకవి. ఈయన పదిహేనవ శతాబ్దానికి చెందినవాడు. దీనికి కోడింగ్ వచ్చేసి పండగంటే ప్రజలు ఉదయం ఐదు గంటలకే బమ్మైపోతారు, ఎందుకంటే గుడిలో క్యూ ఉంటుందని. ఇందులో ప్రజలు అంటే ప్రజాకవి, ఐదు పదిహేనవ శతాబ్దం, బమ్మైపోతారు బమ్మెర పోతన. నెక్స్ట్ కందుకూరి రుద్రకవి. ఈయన సుగ్రీవ విజయం యక్షగానకర్త. ఈయన పదహారవ శతాబ్దానికి చెందినవాడు. దీనికి కోడింగ్ ఉదయం ఆరు గంటలకే ఎస్ కందుల గ్రేవీ చేశాడు రుద్ర. ఆరు అంటే పదహారవ శతాబ్దం, యష్ అంటే యక్షగాన కర్త, కందుల రుద్ర అంటే కందుకూరి రుద్రకవి, గ్రేవీ అంటే సుగ్రీవ విజయం. నెక్స్ట్ తెనాలి అన్నయ్య కవి. ఈయన పదహారవ శతాబ్దానికి చెందినవాడు. ఈయన గ్రంథం సుదక్షిణ పరిణయం. దీనికి కోడింగ్ వచ్చేసి ఉదయం ఆరుకి సుధ తే అన్నయ్య. ఆరు అంటే పదహారవ శతాబ్దం, సుధ సుదక్షిణ పరిణయం, తే అన్నయ్య తెనాలి అన్నయ్య. ఇక్కడ సుధ అంటే పాలు అనుకోండి.
నెక్స్ట్ విశ్వనాథ సత్యనారాయణ. ఈయనకి గల బిరుదు కవి సామ్రాట్. ఇతను పది తొమ్మిది పద్దెనిమిది వందల తొంభై ఐదులో కృష్ణా జిల్లా నందమూరులో జన్మించారు. దీనికి కోడ్ విశ్వమంత సామ్రాజ్యంలో సత్యాన్ని చాటేది కృష్ణుడే కదా అని నందుడు అన్నాడు. మనకి జనరల్గా సత్యాన్ని చాటేది ఎవరు? కృష్ణుడే కదా, అదే కోడ్. ఇక్కడ సామ్రాజ్యంలో అంటే కవి సామ్రాట్, విశ్వమంత సత్యాన్ని అంటే విశ్వనాథ సత్యనారాయణ, కృష్ణుడు అంటే కృష్ణా జిల్లా, నందుడు నందమూరి గ్రామం. విశ్వనాథ సత్యనారాయణ తండ్రి శోభనాద్రి, తల్లి పార్వతి. దీనికి కోడింగ్ ఈ బాక్స్లో చివర్లో ఉంది చూడండి. విశ్వంలో శోభ కలది పార్వతీమాతయే. ఇందులో విశ్వంలో అంటే విశ్వనాథ సత్యనారాయణ, శోభ శోభనాద్రి, పార్వతీమాత పార్వతి. ఓకే. విశ్వనాథ సత్యనారాయణ గారు తిరుపతి వెంకట కవులలో ఒకరైన చల్లపిల్ల వెంకట శాస్త్రి వద్ద హై స్కూల్ విద్యను పూర్తి చేశారు. ఇక్కడ తిరుపతి వెంకట కవులు అనేవాళ్ళు జంట కవులు. అందులో ఒకరైన చల్లపిల్ల వెంకట శాస్త్రి వద్ద హై స్కూల్ విద్యను పూర్తి చేశారు. దీనికి కోడింగ్ వచ్చేసి ఈ కవి పరిచయం బాక్స్ కింద చూడండి. విశ్వంలో తిరుపతి వెంకటేశ్వరునికి చెవుల పిల్లంటేనే హైప్. విశ్వంలో అంటే విశ్వనాథ సత్యనారాయణ. ఇక్కడ తిరుపతి వెంకటేశ్వరునికి అంటే జంట కవులు తిరుపతి వెంకట కవులు. చెవుల పిల్లి అనగా చల్లపిల్ల వెంకట శాస్త్రి. హైప్ అంటే హై స్కూల్లో విద్యను అభ్యసించారు అని. నెక్స్ట్ అధ్యాపకునిగా పనిచేసిన విశ్వనాథ సత్యనారాయణ గారు రచించిన శ్రీమద్ రామాయణ కల్పవృక్షం కావ్యానికి జ్ఞానపీఠ పురస్కారం పొందారు. దీనికి కోడింగ్ బాల్య స్నేహం అని ఉంది కదా, అక్కడ చూడండి. టెన్త్ క్లాస్ తెలుగు అధ్యాపకులు కల్పవృక్షం లాంటి శ్రీమద్ రామాయణాన్ని ఒక కావ్యంలాగా జ్ఞానబోధ చేశారు. ఇందులో అధ్యాపకులు అంటే కవి అధ్యాపకులుగా పనిచేశారు అని, జ్ఞానబోధ అంటే జ్ఞానపీఠ పురస్కారం పొందారు. నెక్స్ట్ విశ్వనాథ సత్యనారాయణ యొక్క రచనలు చూద్దాం. వేయి పడగలు, కిన్నెరసాని పాటలు, కోకిలమ్మ పెళ్ళి, ఏకవీర. దీనికి కోడింగ్ సిక్స్త్ వన్ చూడండి. కోకిలమ్మ పెళ్ళికి వేయి పడగలెత్తి కిన్నెరసాని పాటకి ఒక వీరుడు డ్యాన్స్ చేశాడు. ఇక్కడ ఒక వీరుడు అంటే ఏకవీరుడు, వేయి పడగలెత్తి వేయి పడగలు.
సో ఇవండి స్నేహం కవి పరిచయం యొక్క కోడింగ్స్. అండ్ మీకు ఈ కోడింగ్స్ నచ్చినట్లయితే సపోర్ట్గా ఒక్క లైక్ అండ్ షేర్ కొట్టండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.